హాయ్ అండి, Nenu na mata, నేను నా కాలజ్ఞానం. సబ్స్క్రైబర్లకు అందరికీ దీర్ఘాయుష్మాన్ భవ. ఈ మాట ఎందుకన్నానంటే, నన్ను నమ్మిన వాళ్ళు ఎప్పుడు మోసపోకూడదు, వాళ్ళ ప్రాణాలకి నా ప్రాణాలు అడ్డు. ఈ ముక్క ఎందుకు చెప్తున్నానంటే, గుంటూరు దగ్గర గుడ్లవేలూరు అనే దగ్గర వైరస్ ఎక్కువగా ప్రభావం చూపించి ఒక క్రిమి వల్ల వస్తుందని ముందుగా చెప్పా. క్రిమి అంటే ఒక జీవరాశి, పంచభూతంలో ఒకటి, ఒక పురుగు. 22 మంది మృతి. అట్లాగే ఒక చిన్న బ్యాటరీ మనం యూజ్ చేసే ఒక దేనికో దానికి యూజ్ చేస్తుంటాం కదా బైకులకి, అట్లాంటి ఒక లిథియం బ్యాటరీ పేలి మొత్తం 28 మంది చనిపోయారు. మూడోది ఏంటంటే గ్రీజర్, మనం వాటర్ హీటర్ హీటింగ్ చేసుకునే గ్రీజరు పేలి మొత్తం నలుగురు వ్యక్తులు, ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు నలుగురు, ఇంకొక దగ్గర ఇద్దరు, యూపీలో ఒక్కరు. అర్థమవుతుందా? వాషింగ్ మిషన్లు పేలుతాయి, ఏసీలు పేలుతాయి, రిఫ్రిజిరేటర్లు పేలుతాయి, గ్రీజర్లు పేలుతాయి, రైస్ కుక్కర్లు పేలుతాయి. ఇవన్నీ ముందుగానే చెప్పాను కదా నేను. ఇవన్నీ ఎవరైనా చెప్పగలిగారా ఇంతకుముందు? మరి నేను చెప్పిన తర్వాత ఎందుకు జరుగుతున్నాయి? వాటి కాడకు పోయి నేను ఏమన్నా పోయి పేలుస్తున్నానా? లేదు కదా. ఆలోచించండి, మీకే అవగతం అవుతుంది. నేను కాలజ్ఞాన బ్రహ్మను, కలియుగ బ్రహ్మను, జ్ఞాన బ్రహ్మను అనేది పక్కన పెట్టండి. నేను చెప్పింది నిజమా అబద్ధమా? నా శాపగ్రస్తము నిజమా అబద్ధమా? నేను శపించిన వాళ్ళు ఏమైపోయారు? నేను ఆశీర్వదించిన వాళ్ళు ఎంత బాగున్నారు? నా కాడకొచ్చి ఆశీర్వాదం తీసుకొని, అభిషేకాలు చేసుకొని, పూజలు చేసుకొని, ఏ డబ్బు దర్పము లేకుండా సాధారణ వ్యక్తిలాగా ఇదిగోండి రోడ్డు బయటే కూర్చొని చెప్తున్నాను నేను. చెట్లల్లో పుట్లల్లో నేను తిరిగేది ఇక్కడే. నాకు ఇల్లు వాకిలు ఎన్నో ఉన్న ప్రపంచమే నాది. పంచభూతములు నా మాట వింటాయి. ఇది అహంకారంతో చెప్పేది కాదు, ఇది ఈశ్వరతత్వం. నమ శివాయ. శివాయ రుద్రాయ చ వీరభద్రాయ చ కాలభైరవాయ చ నమ వేతాళాయ చ. ఈ ఐదు శక్తులు నా ఆవాహనం. అది క్షుద్రశక్తి అయినా ఎటువంటిదైనా సరే నా మాట వినాల్సిందే. ఇది తప్పదు, ఇది తథ్యం. నేను చెప్పే కలియుగ కాలజ్ఞానంలో మీరున్న ఒక్క క్షమాపణ ద్వారా మీ కర్మలు తొలుగుతాయి. మీరు వీడియోలు చూస్తారో చూడరో నాకు తెలియదు. చూసిన వాళ్ళకి అపమృత్యు దోషం అనేది పోతుంది. అయ్యప్ప స్వాములు ఏ పాపం చేశారు? గ్యాసే లేకుండా అదే మంటలే లేకుండా బస్సుకి ఎక్కిన తర్వాత గ్యాస్ సిలిండర్ పేలింది. మంచు కాలం, అది కూడా వాళ్ళున్నది కేరళ స్టేట్లో, ఇంకా ఎక్కువగా కురుస్తుంది మంచు. మనకే ఎంత హెవీగా ఉంటే కేరళ సైడ్ ఇంకెంత ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇంకో 5 మంది పిల్లలు బీటెక్ గుంటూరుకు చెందిన వాళ్ళు చనిపోయారు. 5 మంది అయ్యప్ప స్వామి మాలేసుకొని, టాటా సుమోలు రెండూ గుద్దుకొని, లారీలు దగ్ధమవుతాయని చెప్పాను. బస్సు యాక్సిడెంట్లు హెచ్చుగా పెరుగుతాయని చెప్పాను. మొత్తం కలిపి ఈ రోజుకి బస్సు యాక్సిడెంట్లు 111కి చేరింది. అంటే 111 అంటే మొత్తం కలిపి 3 అంటే పంచభూతాలు మనలో ఐక్యమైన 3 ప్రాణములు అంటే పోయినాయి అని అర్థం అనమాట. ఇంకా మిగిలి ఉండేది ఆత్మ, పరమాత్మ. అర్థమయ్యే వాళ్ళకి నా గురించి అర్థమవుతుందండి. అర్థం కాని వాళ్ళు మాత్రం నా లైవ్లోకి వచ్చి మీ ప్రాణాలు పోగొట్టుకోవద్దు. ఇది వాస్తవము, తథ్యము. నా మాట కాదని పరమశివుడు కూడా గీత దాటలేడు. ఎందుకంటే ఇది శివాజ్ఞే, ఆయన గీత ఆయన దాటడు కదా. హనుమతే రామచంద్రాయ నమః. మీరు ఇంకోటి గమనించండి, రాబోయే అఖండ 2లో అఘోరీలు కదా, ఈశ్వరతత్వం కదా అఘోరీలు. బాలకృష్ణ యాక్ట్ చేసింది అఘోరీ తత్వమే కదా. ఇది జటాధర మూవీ ఒకటి వచ్చింది, దాంట్లో ఇంతకుముందు తెలంగాణలో అసలు యక్షిణీలు వాటికి సంబంధించిన ఏం లేవు కదా. ఈ కర్ణ యక్షిణి, కర్ణపిచాచి, ధన యక్షిణి, ధనపిచాచి, బిల్వ యక్షిణి, బిల్వ ఇట్లాంటి చాలా 39 యక్షిణీలు ఉంటాయని చెప్పాను కదా. ఆ యక్షిణీల గురించి అసలు తెలియదు, కానీ ఒక యక్షిణిని తీసుకొని ఒక మూవీ తీశారు. కానీ ఆ మూవీ కరెక్ట్ కాదు. నా కాడున్న బొమ్మల్లో ఆ యక్షిణి ఉంది, ధన యక్షిణి. చేతులు నరికేస్తాం మేము ముందుగానే. దానివల్ల అవి మా మాటే వింటాయి, వాటి స్వరూపాన్ని చూపించవు. ఎవరికి ధనం మూలంగా రావాలనుకుంటున్నారో వాళ్ళకి వ్యాపార అభివృద్ధి, ధనాభివృద్ధి అది కావాలంటే మేము చేస్తున్నాం, చేయిస్తున్నాం. కర్ణపిచాచి గురించి ఇంకా ఎవరు చూపించలేదు అసలు. అది ఏంటి, దాని విధానం ఏంటి, దాని పద్ధతులు ఏంటి. మీకు పెట్టే ఇంకా లైవ్లు 99% అయ్యే ఉంటాయి. మధ్య మధ్యలో చిన్న చిన్న వీడియోలు వస్తాయి. ఎవరు కర్మ పోవాలన్నా కాంచానం మొదలాలి. కాంచానం అంటే డబ్బు, కనకం అంటే బంగారము. అనంత అన్నదానంతో మొదలవుతుంది అది. అనంత అన్నదానం, అనంత గోదానం, అనంత భూదానం, అనంత వస్త్రదానం, అనంత సువర్ణదానం, ఇట్లాగా మొత్తం 9 దానాలు ఉంటాయి. కానీ ఒకటి చెప్తాను, ఎంత చేసినా, ఎన్ని పనులు చేసినా, ఎన్ని చెడ్డ పనులు చేసినా ఒక క్షమాగుణం అనేది పరివర్తన చెందితే ఆ మనిషి మామూలుగా మామూలుగా మారి మళ్ళీ మంచి పూర్ణాయుష్కుడు అవుతాడు. ఇది మాత్రం నేను చెప్పగలను. ఆనందనామ సంవత్సరం నాటికి మీరు చూడండి, నేను చెప్పిందే జరుగుద్ది. ఈ మధ్యలో ఎంతమంది ఫేక్ గాళ్ళు వచ్చి కాలజ్ఞానం చెప్పినా నేనేం చెప్పానో వాళ్ళకి అదే జరుగుద్ది. బాత్రూంలో పడి చావటము, యాక్సిడెంట్ రూపంలో చావటము, హార్ట్ అటాక్లో వచ్చి చనిపోవటము ఇట్లానే జరుగుతుంది. కాల్పులు వినపడతాయని చెప్పాను. జమ్మూ కాశ్మీర్లో కాకుండా అది మామూలుగా రెగ్యులర్గా జరిగేది. లోకల్గా 23 మందిని కాల్చి చంపారు ఒక రెస్టారెంట్లో. మీరు అర్థం చేసుకోండి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని. సరే, ఉంటాను. ఈ వీడియోలు చూడండి, అవి మళ్ళీ అయినా పెడతా వీడియోలు.